వాళ్ళే డేంజర్, వాళ్ళే ఇవన్నీ చేసేది. జాగ్రత్తగా ఉండాలి. ఛ! కొంచెం శవం కోఆపరేట్ చేస్తే భలే వచ్చేది ఫోటో.
శవం కోఆపరేట్ చేయడం ఏంటండి?
మరి లేకపోతే ఇది ఫేస్బుక్లో ఫోటో పోస్ట్ చేయడానికి అనుకున్నావా? జిల్లా ఎడిషన్ ఫ్రంట్ పేజీలో పడుద్ది, లక్ష మంది చూస్తారు. చచ్చేవాడేది అటు చావకుండా ఇటు తలపెట్టుకొని చచ్చాడు. నరికిన తర్వాత ఓ రౌండ్ వేసి అడిబడి చావచ్చుగా.
చచ్చేవాడు కెమెరా కోసం పోజిస్తాడు ఏంటి సార్?
చనిపోయిన వ్యక్తి దగ్గర ఒక పెద్ద బ్యాగ్ దొరికింది. బ్యాగ్ నిండా క్యాష్ ఉంది. ఈ హత్యకు ఈ క్యాష్కు ఏమైనా సంబంధం ఉందనే కోణంలో విచారణ జరుపుతున్నాం. I will keep updating you.
Okay.
Thank you.
అబ్బా, భలే వచ్చినాయి ఫోటో.
మూర్తి గారు, విక్టమ్ హౌస్లో క్యాష్ దొరికిందంట. మీరు వెళ్ళి ఫొటోస్ తీసుకోండి, నేను చందుతో డ్రాప్ అయిపోతా.
ఆ, okay.
Okay, come, bye.
హ్మ్. గాలి వదిలేసి వెళ్ళిపోవడం అంటే ఇదే.
క్రైమ్ సీన్ చూడడం ఫస్ట్ టైం కదా. బ్లడ్. డెడ్.